అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పేదల హౌసింగ్ కాలనీలో వందల ఇళ్లు కబ్జా చేసిన వైసీపీ నేతలు, సహకరించిన వీఆర్ఓ, ట్రాన్స్కో, సచివాలయ ఉద్యోగుల సస్పెండ్ కు సిఫార్సు చేసిన Madanapalle MLA Shahjahan Basha. RTC bus ఢీకొని కళ్యాణ మండపం యజమాని భార్య దుర్మరణం. సిటిఎంలో రోడ్డు ప్రమాదం. రేపటి నుంచి దసరా మహోత్సవాలు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలలో పాల్గొనాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఆహ్వానించిన ఈవో రమణ, ప్రధాన అర్చకులు గోవర్ధన్ భట్.
డీటెయిల్స్ చూస్తే, నిరుపేదల కోసం ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేసిన బీకేపల్లి కాలనీలో గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో వందలాది ఇంటి స్థలాలను వైసీపీ నేతలు కబ్జాలు చేశారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆరోపించారు.
నేడు రెండో వార్డు పరిధిలో బీకేపల్లి కాలనీలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పర్యటించారు. 2009-14 ప్రభుత్వం మంజూరు చేసిన కాలనీ ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఇళ్ల కబ్జాలకు పాల్పడ్డారని, వారికి సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బంది, ట్రాన్స్కో అధికారులు సహకరించడంతో పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్లు గుర్తించారు. అక్రమ నిర్మాణాలకు అధికారులు సహకరించడంతోనే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, నీతులు చెప్పుకుంటున్న వైసీపీ నాయకులు గత 5 ఏళ్ల పేదల ఇంటి స్థలాలను కబ్జా చేసి పేదల కడుపు కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓ మదనపల్లిలోనే 1000కి పైగా ఇంటి స్థలాలు కబ్జాకు గురైనట్లు స్థానికులు చెబుతున్నారని, అంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డ అధికారులు వీఆర్ఓ ప్రవీణ్, సచివాలయ అడ్మిన్ అశోక్ నాయక్, ట్రాన్స్కో లైన్మెన్ అశోక్లను సస్పెండ్ చేయమని సిబ్బందిత అధికారులకు సూచించారు. త్వరలో పేదల ఇల్లు కబ్జాలకు గురైన వాటిపై విచారణ చేపట్టి లబ్ధిదారులకు ఇంటి స్థలాలు అందేలా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో డిఈ గంగాధర్, రెండో ward incharge Raghupathi Naidu, market committee director dance Reddy, Errabelli Venkataramareddy, Reddy royal, Sai Kiran, Rajesh, Balamani, Shekhar, Praveen, Lal Basha, Srinivasulu, Mah Basha పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైసీపీ వాళ్ళ అరాచకం తగ్గలే, భూ కబ్జాలు తగ్గలే, నీతి మాటలు చూస్తే కొండలు దాటిపోతాండాయి. మేము కాపాడుతాము, మేము అభివృద్ధి చేస్తాము, మేము చేసినంత ఎవరు చేయలేదు, కరోనాలో మనుషులు కాపాడేసినాము, దిక్కులేనంత చచ్చిపోయినారు కరోనాలో నీ చేతిలో. ఇది కాకుండా ఇక్కడ చూడండి, వైసీపీ కౌన్సిలరు 6 ప్లాట్లు వరుసగా పక్క జరగం, 6 ప్లాట్లు వరుస కబ్జా చేశాడు. ఏమి ఇప్పుడు కడతా ఉన్నాడంటే వీళ్లకు ఎట్లా దొంగిలించాలా, ఎట్లా భూ కబ్జాలు చేయాలా వీళ్ళకి తెలుసు. వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. మా వాళ్ళు ఎత్తుక్కుంటా ఉన్నారు, ఇంకా వీళ్ళకేం తెలియదు. వీళ్ళేమో పని కానిచ్చేస్తున్నారు. మా వానికి ఒకరికి కూడా ఒక ప్లాట్ లేదు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉన్న admin Ashok, line man Ashok, admin ఎవరు శ్రీధర్ బాబుకి, విఆర్ఓ ప్రవీణ్కి, వీళ్ళు ముగ్గురికి సస్పెండ్కి రికమెండ్ చేస్తాను. మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజే ఏమి ఎవరైతే అడ్మిన్ ఉన్నారో సస్పెండ్ చేయమన్నాము. అదేవిధంగా లైన్ మ్యాన్కి డి గారికి సస్పెండ్ చేయమన్నాము. ఈ విఆర్ఓ ప్రవీణ్ ఇంత అరాచకం జరిగిన ఈడ దాదాపు 300 ప్లాట్లకి మీటర్లు చిన్న చిన్న దానికి మీటర్లు వేసుకొని వాళ్ళ సొంత ప్రాపర్టీగా వాళ్ళు డిసైడ్ చేసేసి వాళ్ళకి డిక్లేర్ చేసేసి, సో దానికి గాను ఈరోజు జేసీ గారికి ఇప్పుడే లెటర్ రాసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వచ్చి వీళ్ళకందరికీ సస్పెండ్కి రెడీ చేస్తాం.
మదనపల్లి మున్సిపల్ పరిధిలోని చిత్తూరు బస్టాండ్ సర్కిల్ ఎంపీడీఓ కార్యాలయ రోడ్డు గుంతలమయం అయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా 5 లక్షలతో నిర్మాణ పనులు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీలకు సూచించారు.
నేడు రోడ్డు నిర్మాణ పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధికి నోచుకొని మదనపల్లి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించామని, అందులో భాగంగా రోడ్డు నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పాలనలో తీసుకొచ్చిన సిఎఫ్ఎంఎస్ ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రద్దు చేసి మున్సిపాలిటీలకు స్వయం ప్రతిపత్తి తీసుకొచ్చారని తెలిపారు. ప్రతి నెల మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, యువ నాయకులు Junaid Akbari, Ratakonda Rammurthy Naidu, contractor Satyanarayana Reddy, royal Srinivasula Naidu, Chalapathi, Adil, Balamani Sekhar, medical Ramesh Reddy, municipal సిబ్బంది పాల్గొన్నారు.
ఇది మన చిత్తూరు బస్ స్టాండ్ పక్క భాగంలో ఉన్న రోడ్డు. ఈ రోడ్డు శేష్ మహల్ పైన కొత్తిండ్లు, అదే ఎన్వీఆర్ లేఅవుట్కి కనెక్టివిటీ రోడ్ ఇది. ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది. దీంట్లో మట్టి కుప్పలు వేసేసి అది ఏదో మారుమూల ఊరున్నట్టు ఉండేది. సో కమిషనర్ గారికి నేను ఒక వారం ముందు చెప్తాను. ఈరోజు కమిషనర్ గారు తక్షణం దీనికి వర్క్ ఎగ్జిక్యూట్ చేశారు. దాదాపు ఇప్పుడు సిమెంట్ రోడ్డు, ఇటు అడ్జైనింగ్ రోడ్, అదే టౌన్ హాల్ ముందర భాగం రోడ్ ఇది. ఇది చాలా నెసెసిటీ ప్రజలకు. తక్షణం ఈ రోడ్ కంప్లీట్ చేస్తున్నాము. మొన్ననే ఏదైతే సిఎఫ్ఎంఎస్ దరిద్రం ఒక వారం అయింది సడలించి. ఎందుకంటే ఆ మొత్తం మున్సిపాలిటీలో వచ్చే డబ్బులంతా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము అప్పులకి లింకప్ చేసి ఎక్కడ కూడా కానీ ప్రజలకు అనుసంధానం చేయలేదు, అభివృద్ధికి అనుసంధానం చేయలేదు. ఈరోజు ఏ విధంగా ఉందంటే ఏమి మున్సిపాలిటీల్లో ఇప్పుడు వేస్తే కూడా మదనపల్లికి 100 కోట్లు రోడ్లు కావాలి. రోడ్లు, కాలువలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. అర్థమైతే అభివృద్ధి లేదు ఎక్కడ. ఇప్పుడు దానికంతా మనం స్ట్రీమ్ లైన్ చేయాలి డే టు డే. ఇప్పుడు నిన్న కూడా కమిషనర్ గారికి ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. దానికి ఎగ్జిక్యూట్ చేసి ప్రతి నెల మేము 2 నుంచి 3 కోట్ల రూపాయలు రోడ్లు, కాలువలు అంతా. ఇదే కాకుండా టౌన్లో ఎక్కడ చూస్తే శానిటేషన్ సమస్య ఉంది, వర్కర్లు లేరు. దానికి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము. త్వరలో శానిటేషన్ వర్కర్స్ కూడా పెంచుతున్నాము. ఇదే కాకుండా కాలువలు డీసిల్టింగ్ కూడా ఒక టీం నెల్లూరు నుంచి పిలిచాము. ఆ టీం ఏ టీం అంటే మన బెంగళూరు బస్ స్టాండ్లో 110 సంవత్సరాల కాలువ మొత్తం బ్లాక్ అయిపోయింటే ఆ బ్లాక్కి తీసి 15 అడుగులు లోతుంది అది. కానీ మనం వేరే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏదో సలహాలు ఇచ్చారు, ఇక్కడ ఏమి హెచ్ఎన్ఎస్ కాలువలు అక్కడ వచ్చేది ఇక్కడ వచ్చేసినాయి అని చెప్పి. వాళ్ళకు వాళ్ళ ఆలోచన అంత మాత్రమే ఉంటుంది. కాకపోతే మనం ఏం చేసామంటే చాలా పీస్ఫుల్గా ఆ మొత్తం కాలువ తీపిచ్చి 110 years కాలువ రెస్టోర్ చేస్తూ యథావిధిగా 115 అడుగుల లోతు ఉంది అది. ఆ కాలువ రెస్టోర్ చేసి మళ్ళీ మొన్న చాలా పెద్ద వర్షం వస్తే కూడా మొత్తం ఆ స్ట్రాంగ్ వాటర్ కింద ఆ మొత్తం నీళ్ళన్నీ దాంట్లో వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడ కష్టాలు రాలేదు. ఈ విధంగా శాశ్వత పరిష్కారం చేద్దాం, మనం మదనపల్లి ఊరు అభివృద్ధి చేద్దాం. కానీ వీళ్ళు వాళ్ళు ఏదో ఊత వాళ్ళు గంతులేసినంత మాత్రం మనం వాళ్ళు స్పందించే అవసరం లేదు. వాళ్ళు 5 సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళు ఏం చేసినారని వాళ్ళు చూసుకున్న అవసరం ఉంది. ఊరికే మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. నిన్న ఒక టీం మదనపల్లి మెడికల్ కాలేజ్ కూడా విజిట్ చేసినారు. ఆ భీములు ఎట్లున్నాయో ఒకసారి చూసింటే బాగుండు. ఇలా కావాలంటే వీడియోలు మేము పెట్టమంటే పెడతాము, ఆ వీడియోలు మీకు చూపిస్తాము. ఆ భీములు ఎలా ఉన్నాయో వాళ్ళ సొంత ఇండ్లకైతే ఆ విధంగా చేస్తారా? ప్రభుత్వ సొత్తు అని చెప్పి 65 కోట్లు డ్రా చేసి 30 కోట్ల పని కూడా జరగలేదు. ఇది అంతా ఒక బాధ్యత కలిగిన వ్యవస్థలో ఉన్నట్టుగా మీరు రాజకీయ నాయకులు కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి, వాళ్లకు బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత లేకుండా ఏదో వచ్చే.
రేపటి నుంచి ప్రారంభం కానున్న దసరా మహోత్సవాలలో పాల్గొనాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు రమణ ప్రధాన అర్చకులు గోవర్ధన్ భట్ ఆహ్వానించారు. ఆదివారం ఎమ్మెల్యే నివాసానికి వచ్చిన వెంకటేశ్వర స్వామి ఆలయ రమణ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించే స్వామివారి దసరా మహోత్సవాల్లో పాల్గొనాలని ఆహ్వానించారు. మదనపల్లి ప్రాంత ప్రజలు స్వామివారి దసరా ఉత్సవాలలో పాల్గొని కృపకు పాత్రులు కావాలని కోరారు.
స్వామి స్వామి స్వామి.
Okay sir. Okay sir.
Okay sir. మాట్లాడి
భక్తాదులు బాగా చూసుకోండి, వాళ్ళకి ఏమి అసౌకర్యం లేకుండా బాధ్యత.
ఒక మాట మాట్లాడి చేద్దాం. ఒక మాట మాట్లాడి స్వామితో. ఈ ఉత్సవాలు ఇటు జరుగుతాయి, ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా ఆహ్వానించాము, భక్తాదులు ఒక మాట స్వామితో మాట్లాడించాం.
నమస్తే కాదండి.
ఉండదు సార్.
నారాయణాయ. మదనపల్లి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయనందు రేపు 22వ తారీఖు సోమవారం ఉదయం నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. కావున ఈరోజు మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి పత్రిక ఇవ్వడం జరిగింది ఉదయం ఈరోజు. రేపటి నుంచి 22వ తారీఖు నుంచి 2వ తారీఖు గురువారం వరకు స్వామివారి దసరా ఉత్సవాలు జరగబడును. ఉదయం అభిషేకము, సాయంకాలం విశేషం అలంకారము, ప్రాకారోత్సవం ఉంటుంది. కావున మదనపల్లి భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవకు కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ.
ఆర్టీసీ బస్సు ఢీకొని మహిళా దుర్మరణం. మృతి చెందిన సిటిఎంకు చెందిన మురళీ భార్య గుర్తించిన పోలీసులు.
ఆర్టీసీ బస్సు ఢీకొని మహిళ దుర్మరణం పాలైన విషాదకర ఘటన శనివారం రాత్రి మదనపల్లిలో చోటు చేసుకుంది. తాలూకా సిఐ కళా వెంకటరమణ కథనం మేరకు సిటిఎంకు చెందిన మురళీ భార్య గీర్వాణి 60కి సిటిఎం వద్ద ఓ మహిళ మండపం ఉంది. అక్కడికి వచ్చిన ఆమె ఇంటికి నడిచి వెళుతుండగా మదనపల్లి నుండి తిరుపతికి వెళుతున్న ఆర్టీసీ అద్దె బస్సు ఢీకొని ఆమె అక్కడికక్కడే దుర్మరణం చెందింది. మృతి చెందిన మహిళా మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో ఆదివారం 4వ వార్డు పరిధిలోని ప్రజలకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు Jafar Nisha, Christian minority cell నాయకులు జాన్ బాబు, కొప్పల హరినాథ్, రమణ, జరీనా, నౌషిరా, రమ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామారావు కాలనీలో మరి రమాదేవి అక్క గారి యొక్క స్టోర్లో ఈ విధంగా మేము ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం మరి ఏదైతే స్మార్ట్ కార్డులు తలపెట్టారో ప్రజలకు మేలుకరంగా మౌలిక సదుపాయాలలో మరి చాలా ప్రభుత్వ పథకాలు ఉపయోగించుకోవాలంటే కొద్దిగా పెద్ద సైజు కార్డులు తీసుకుపోవాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు స్మార్ట్ కార్డులు డిజిటల్లో ప్రభుత్వం వారు మరి ఇచ్చారు. వాటికి అందరికీ ఈరోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామారావు కాలనీలోని 8వ నెంబర్ స్టోర్లోను మన స్మార్ట్ కార్డు పంపిణీ జరుగుతుంది. అన్నగారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ ఈ స్మార్ట్ కార్డును తీసుకొని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నాము. అలాగే దీంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మేము ముందుండి మీ సమస్య ఏదైనా ఉంటే పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
వీకోట మండలం దుర్గామాత ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపటి నుంచి 12 రోజుల పాటు అమ్మవారి దసరా ఉత్సవాలు కార్యక్రమం నిర్వహించబడతాయి. అనంతరం 3500 కలశాలతో మహిళల చేత ఊరేగింపు నిర్వహించి అనంతరం అమ్మవారికి అభిషేకాలు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో నుంచి భక్తులు భారీ సంఖ్యలో అమ్మవారిని దర్శనం చేసుకుంటారు.
ఈ సందర్భంగా ఆదివారం వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవటం ఆనవాయితీ అన్నారు. అదేవిధంగా ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలతో పాటు శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి 29వ వార్షికోత్సవ వేడుకలను బ్రహ్మాండంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయని, 10 రోజుల పాటు అమ్మవారు పలు అలంకారాలలో భక్తులకు దర్శనమిస్తున్నారన్నారు. పసుపు, కుంకుమ, కనక దుర్గా, వెండి కవచం, అన్నపూర్ణేశ్వరి, శాకంబరి, సరస్వతి, మహిషాసురమర్దిని, ధనలక్ష్మి, రాజరాజేశ్వరి దేవి అలంకారాలు ఉంటాయన్నారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు శ్రీ లలిత సహస్రనామ బృందంచే పారాయణం నిర్వహించబడుతుందన్నారు. శ్రీ చౌడేశ్వరి దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు దాతల సహకారంతో భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేయటం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకం, తీర్థ ప్రసాద వినియోగము, సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, మహామంగళ హారతులు, తీర్థ ప్రసాదములు వినియోగం జరుగుతుందని వివరించారు. కావున దసరా నవరాత్రి వేడుకల్లో పుర ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ మహాతల్లి కృపా కటాక్షానికి పాత్రులు కావాలని కోరారు. దసరా ఉత్సవాల్లో ఉభయదారులుగా పాల్గొనవలిచేవారు 9550699492 అనే మొబైల్ నెంబర్ను సంప్రదించగలరు.
అందరికీ శుభోదయం. జై దుర్గామాత. వీకోటలో వెలిసిన శ్రీ దుర్గామాత ఆలయ 14వ దసరా మహోత్సవాలకు ఈ ఏడాది నాంది పలుకుతున్నాము. ప్రత్యేకంగా నిర్వహించే ఉత్సవాలలో భాగంగా ఈ ఏడాది దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వేడుకగా నిర్వహించాలని ఆలయ కమిటీ తీర్మానించాము. ఆపై ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అనగా 22/9/2025 సోమవారం నుంచి 2/10/2025 వరకు 11 రోజుల పాటు అమ్మవారి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఈ వేడుకకు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. అనునిత్యం అమ్మవారికి ఉదయాన్నే అభిషేకము, సాయంకాలము ఒక్కొక్క రోజు ఒక్కో అలంకరణతో అమ్మవారిని కొలువు తీర్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుతున్నాము. ఈ వేడుకలలో పాల్గొనదలిచిన వారు అందరూ ముందుగా ఆలయ కమిటీ వద్ద పేర్లు నమోదు చేసుకొని ఉభయదారులుగా.
ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ సందర్భంగా శ్రీవారి నగర్లో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు స్థానికులు తమ ఇళ్లపై కరెంటు తీగలు వెళ్తుండటంతో ప్రాణభయంతో బతుకుతున్నామని ఫిర్యాదు చేశారు.
బాగా ఏ సమరా బాగా బాగా.
అవునమ్మా, అవునమ్మా, చూసి చాలా టెన్షన్ అయింది.
5 ఏళ్ళ నుంచి ముందు మాకు కరెంటు ప్రాబ్లం ఉంది సార్. గత 5 ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోలేదు. మేమంతా ఆడబిడ్డలే, మా యజమానులు లేరు. కరోనాలో హార్ట్ అటాక్ వచ్చి పంచాయతీ అయినాడు. మేమంతా ఆడబిడ్డలే, ఎవరు స్పందించలేదు. సార్ వచ్చి ఒక రూపాయి ఖర్చు లేకుండా మా కరెంట్ లైన్ ఏదైనా మార్పించినారు. ఇప్పుడు అందరూ మేము సేఫ్టీగా.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు విద్యార్థులకు మరియు అధ్యాపకులకు National Programme on Technology Enhanced Learning మరియు Indian Institute of Technology Madras వారు స్వయం అను పేరుతో నిర్వహించిన సర్టిఫికేట్ కోర్సు ఆన్లైన్ పరీక్షను యూనివర్సిటీలో నిర్వహించినట్లు vice chancellor doctor C Yuvaraj తెలిపారు.
ఈ పరీక్షలు శనివారం మరియు ఆదివారం యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించాలని, ఈ ఆన్లైన్ పరీక్షకు 2875 మంది నమోదు చేసుకోగా 2835 మంది 2 రోజుల పాటు హాజరు అయినట్లు, 40 మంది గైర హాజరు అయినట్లు ఆయన అన్నారు. వివిధ సబ్జెక్టులో ఆన్లైన్ పరీక్షలను NPTEL వారు సంవత్సరానికి 2 సార్లు నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఈ పరీక్షలలో ఉత్తీర్ణులు అయిన విద్యార్థులకు మరియు అధ్యాపకులకు ఆన్లైన్ సర్టిఫికెట్ను NPTEL వారు అందజేస్తారని, ప్రతి ఏటా తమ విద్యార్థులు మరియు అధ్యాపకులు ఈ పరీక్షలు రాస్తారని ఆయన అన్నారు.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు NCC certificate cadet C Nagendra Varma Andhra Pradesh మరియు తెలంగాణ డైరెక్టరేట్ తరపున న్యూఢిల్లీలోని Director General National Cadet Corps ప్రధాన కార్యాలయంలో జరిగిన ఆల్ ఇండియా థాల్ సైనిక్ క్యాంపస్ లో రజత పతకం మరియు అవార్డును గెలుచుకున్నట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
గెలుచుకోవడం ద్వారా సంస్థకు గర్వకారణం. ఫైరింగ్ ఈవెంట్లో తన ప్రతిభను ప్రదర్శించడాన్ని మరియు non manner tug of war పోటీల్లో రజత పతకాన్ని సాధించడం ద్వారా అద్భుతమైన ఘనతను సాధించాడు అని ఆయన అన్నారు. అత్యుత్తమ ప్రదర్శన మరియు అంకిత భావానికి గుర్తింపుగా Director General National Cadet Corps Lieutenant General Gurbir Pal Singh ద్వారా ప్రశంసా పత్రం కూడా అందుకున్నాడు అని అన్నారు. ప్రతిభ కనపరిచిన క్యాడెట్ సి నాగేంద్ర వర్మను యూనివర్సిటీ ఫౌండర్ మరియు Chancellor Doctor N Vijayabhaskar Chowdary, Professor Chancellor Dwarakanath, Executive Director Keerthi Nadella, NCC Lieutenant Doctor Naveen Kumar, 35 Andhra Battalion Chittoor Commanding Officer Lieutenant Colonel Monish NV, Administrative Officer Lieutenant Colonel Phi Lokanathan మరియు Tirupati Group Commanding Officer Colonel Satyendra Daya అభినందించారు.
నీరుగట్టువారి పల్లెలో వెలిసిన తోగటివీర క్షత్రియుల ఆరాధ్య దైవం శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో ఈ నెల 23వ తేదీ అనగా మంగళవారం నుండి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయని ఆలయ కమిటీ అధ్యక్షులు పురాణం చంద్రశేఖర్, కార్యదర్శి బండి పవన్ కుమార్, కోశాధికారి రామశెట్టి రత్నమయ్యలు పేర్కొన్నారు. అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.